హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు నలుడు మెచ్చిన ఆవపెట్టిన పులిహోర అండి. అంటే ఇది తీపి, పులుపు, ఉప్పు, కారం, వగరు, చేదు అన్ని షడ్రుచులు కలిగిన పులిహోర అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అండి. అసలు ఇది ఏ విధంగా తయారు చేయాలో నేను మీకు చేసి చూపిస్తానన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. వీటికి కావాల్సింది ఏంటంటే మనకి కరివేపాకు ఒక గుప్పెడు, శనగపప్పు ఒక టీ స్పూను, అల్లం పీసులు అనమాట ఒక టీ స్పూను, పచ్చిమిర్చి ఎనిమిది, ఎండుమిర్చి ఒక ఐదు, బెల్లం కొద్దిగా, చింతపండు రసం. ఇది మనకు కావాల్సిందనమాట. నెక్స్ట్ ఇప్పుడు కడాయి పెట్టుకోండి స్టవ్ మీద. ఇందులో ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక పావు టీ స్పూను ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మిరియాలు, అంటే మిరియాలు ఒక పది పదిహేను అండి. ఇవి కొద్దిగా వేయించుకోండి. బాగా వేయించేసుకొని ఇది పొడి చేసి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది మనకి షడ్ రుచులు కలిగిన పులిహోర అనమాట. చాలా హెల్త్కి మంచిది అనమాట అది. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక నాలుగైదు టీ స్పూన్స్ ఆయిల్ వేసేసి ఇందులో మనం ఒక టూ టీ స్పూన్స్ శనగగుళ్ళు ఇవి మనం వేయించుకోవాలన్నమాట. శనగగుళ్ళు ఏంటంటే పులిహోరలో మనకి తింటా ఉంటే కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. చూడండి, ఇది శనగగుళ్ళు తయారు చేసి ఇలా ఫ్రై చేసి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఏంటంటే ఈ శనగపప్పు, ఈ తాలింపు గింజలు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి అది. నెక్స్ట్ ఇందులోనే ఈ మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ఈ అల్లం పీసెస్ అనమాట ఒక టీ స్పూను, అవన్నీ మనం ఇందులో యాడ్ చేసేయాలన్నమాట. ఈ పచ్చిమిర్చి ఒక ఎనిమిది, నెక్స్ట్ ఈ కుప్పెడు కరివేపాకు, ఇవన్నీ మనం బాగా వేయించేసుకోవాలి ఇలాగా. అసలు ఇవన్నీ మొత్తం వేయించేయండి. ఇప్పుడు ఇది ఇందులోనే మనం ఒక మూడు నాలుగు చిటికెళ్ళ అంత అనమాట, మూడు నాలుగు చిటికెళ్ళంతా ఈ హింగువ కలుపుకోవాలన్నమాట. హింగువ కలిపితే ఏంటంటే ఈ పులిహోర చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, అసలు చాలా సూపర్గా ఉంటుంది అసలు. ఇప్పుడు ఇందులో మనం ఇందాక చింతపండు రసం రెడీ పెట్టుకున్నాం కదండి, ఇది ఇందులో యాడ్ చేసేసుకోండి. మొత్తం ఇలా బాగా కలుపుకోండి అసలు. కొద్దిగా కలిపేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఇందులో జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. కొద్దిగా అదే చూసారా పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ బెల్లం ఉందా కదా, ఒక టీ స్పూన్ అంత బెల్లం ఉంటుంది, అది కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇది షడ్ రుచుల పులిహోర అనమాట. ఈ సాల్ట్ టేస్ట్కి సరిపడింది. అది మొత్తం వేసుకొని ఇలా బాగా కలిపేసుకోండి. ఇలాగా మొత్తం బాగా మిక్స్ చేసేసి కొద్దిగా మొత్తం మనం ఉడకనివ్వాలన్నమాట. ఇది ఈ పేస్ట్ని ఇలా బాగా ఉడికిన తర్వాత ఈ ఈ విధంగా ఆయిల్ ఫామ్ అవుతూ ఉంటుంది చూసారా, అప్పుడు మనకి రెడీ అయిపోయినట్టు ఇది. ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ మనం రైస్ రెడీ చేసుకోవాలన్నమాట.
చూడండి, ఆల్రెడీ ఒక డబ్బా రైస్ మేము వండుతున్నాం అనమాట. ఇలా పొడి పొడిగా మనం కొద్దిగా రైస్ ఉండాలన్నమాట. మనం మొత్తం ఇలా ఉండలు లేకుండా ఈ రైస్ని మనం కొద్దిగా అంటే వేడి కూడా కాకుండా చల్ల చల్లగా కొద్దిగా చల్లారనిచ్చి మనం ఇలా కలుపుకోవాలి. మొత్తం ఈ ఈ పేస్ట్లో మనం ఇలా వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ పులిహోర మొత్తం చాలా సూపర్ అండి, అసలు చాలా బాగుంటుంది. అసలు మీరందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసేయండి రైస్ మొత్తం. చూడండి, ఆల్రెడీ బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్లో మనం మెంతులు, ఆవాలు, మిరియాల పొడి ఉంది కదా, పొడి చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసేయండి మొత్తం. ఇలా ఈ విధంగా మొత్తం ఇందులో వేసేసుకొని కొద్దిగా నువ్వులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా నువ్వులు కూడా కలిపాము మేము. ఈ నువ్వులు, ఈ పల్లీలు మనం వేయించుకున్నాం కదా శనగగుళ్ళు, అవి కూడా కలిపేసుకోండి. కొద్ది కొత్తిమీర కూడా ఉంటే బాగుంటుంది. మేము కొత్తిమీర కూడా వేసాం అనమాట. కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇదంతా మొత్తం మనం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అసలు ఈ పులిహోర మొత్తం చాలా బాగుంటుందండి. అంటే మనకి అన్ని రకాల రుచులు తెలుస్తాయి అన్నమాట. ఇందులో తీపి, పులుపు, ఉప్పు, కారం, వగరు, చేదు అన్నీ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. మీరందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేసి తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ఈ వీడియో కానీ నచ్చితే మీరందరూ తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది ఈ మా ఫ్రెండ్కి కూడా మా కొలీగ్ తీసుకెళ్ళామన్నమాట, టేస్ట్ చేయమని ఎలా ఉందని చెప్పడానికి. ఆయన కూడా చాలా సూపర్గా ఉందని అన్నారు. చూడండి, చాలా బాగుందని అన్నారు. అందుకని మీరందరూ తప్పకుండా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Eat healthy, stay healthy. Thank you for watching my channel.